హలో అండి, నమస్తే. ఈ రోజుటికైతే నేను వర్క్ వేసే బ్లౌజ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. Back part, hands, front part అయితే డిజైన్ ఇలా వేసేసుకున్నాను. ఇది ఫుల్ వీడియో కావాలనుకుంటే వీడియో అప్లోడ్ చేశాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. హ్యాండ్స్ ఇవి ఓన్లీ చేత్తోనే కాడ కుట్టు కుట్టి రెండు రకాల స్టోన్స్తో ఇంత హెవీ వర్క్ డిజైన్ అయితే వేసుకున్నాను. మనకి హండ్రెడ్ రూపీస్లో ఈ వర్క్ అనేది మనం వేసుకోవచ్చు. ఇంకా మిగులుతాయి అంటే మెటీరియల్ కొంచెం ఇంకా మిగులుతాయి హండ్రెడ్ రూపీస్కి మనం ఈజీగా ఇంట్లోనే వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. శారీకి అయితే అదే ఈ శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ ఇది తీసుకున్నాను. ఫస్ట్ మగ్గం వర్క్ కుట్టడానికి అనేసి, అదే చి మగ్గం ఫ్రేము కుట్టడానికి అనేసి, సారీ మగ్గం ఫ్రేమ్ కాదు, ఫ్రేమ్కి కుట్టేటప్పుడు సెంటర్లో జాయింట్ అయితే బ్లౌజ్ పీస్ చేశాను. ఆ జాయింట్ చేసిందే ఇలా హ్యాండ్స్కి కింద కట్ వర్క్ డిజైన్ ఇచ్చే వేసుకున్నాను. అది మనం రివర్స్లో కుట్టినా సరిపోతుంది, లేకుంటే మనం థ్రెడ్ వేసిన పైనుంచి ఇలా మార్కింగ్ చేసి కూడా కుట్టుకోవచ్చు, లేకుంటే రివర్స్ చేసి వెనక నుంచి కూడా కుట్టుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా కుట్టుకోవచ్చు. కొంచెం నిదానంగా ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇలా పైనైనా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టిన ఏ కట్ వర్క్ డిజైన్ కుట్టాం కదా, ఆ డిజైన్ సైడు ఇలా కట్ చేసుకొని మధ్య మధ్యలో అయితే చిన్న చిన్నగా ఘాట్లు వేసుకోవాలి. ఇలా ఘాట్లు వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుంటే మనకి కట్ వర్క్ బ్లౌజ్ అనేది నీట్గా ఇలా వస్తుంది. చూడండి, చాలా నీట్గా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ దసరాకైతే చాలా హెవీ వర్క్ బ్లౌజ్ మనం ఇంట్లో హండ్రెడ్ రూపీస్కి రెడీ చేసుకోవచ్చు.
క్రాక్ కూడా పడలేదే. నేను అట్లా ఊహించుకున్నాను.
పైనుంచి కూడా ఇలా చూసుకుంటూ మెల్లగా నిదానంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి.
నేను అదే క్రాస్ రావాలి.
మగ్గం వర్క్ అన్నాను కదా, మగ్గం వర్క్ కాదు, మగ్గం ఫ్రేమ్కి ఈ బ్లౌజు లైనింగ్ అటాచ్ చేశాను. ఎందుకంటే హ్యాండ్స్ లాస్ట్కి ఉంటాయి కాబట్టి అటాచ్ చేసి కుట్టుకొని దానిపైనుంచే ఇలా కుట్టు అయితే వేసుకుంటున్నాను. అంటే కట్ చేయకుండానే దానిపైనుంచే ఇలా కుట్టుకొని రెండు హ్యాండ్స్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు.
పడుకున్నాడు. పడుకున్నాడు.
మనకి హ్యాండ్స్ లూజ్ ఎంత ఉంది అనే అంటే మనం కొల తీసుకుంటాం కదా, అలా కొల తీసుకున్న ప్లే ఆ మార్కింగ్ తిన్నగా ఇలా అయితే కుట్టు అయితే వేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ లైనింగ్ను ఒరిజినల్ బ్లౌజ్ కలిపి కుట్టాను కాబట్టి కట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు ఎంత మనకు లూజ్ కావాలి వెడల్పు అనేది హ్యాండ్స్ అంత కొలుసుకొని ఆ దాని వరకు ఇలా కుట్టుకొని అయితే కట్ చేస్తున్నాను. ఇలా కూడా కుట్టుకోవచ్చు, మన ఇష్టం.
ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్ అనేది ఇలా కుట్టుకోవచ్చు, చాలా అందంగా అయితే వచ్చింది. ఈ కుట్టి సైడ్ అంతా కట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు హ్యాండ్స్ లైనింగ్ కట్ చేయకుండానే డైరెక్ట్ అటాచ్ చేసి కుట్టాం కదా, అలానే back part front part కూడా అలానే కుడుతున్నాను.
Eight thousand eight thousand
అంటే జాయింట్ చేసే కుడుతున్నాను, వేరువేరుగా కట్ చేసి అయితే కుట్టలేదు.
nine hundred nine hundred eight hundred Warning sale warning sale
Metre lining, metre original blouse తీసుకున్నాను.
తక్కువ
ఇప్పుడు ఆది బ్లౌజు కొల చూసుకొని హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయి అన్నది మనం మార్కింగ్ అయితే ఇలా వేసుకోవాలి. ఎందుకంటే నేను బ్లౌజు లైనింగ్ ఒరిజినల్ కట్ చేయలేదు కదా, ఒరిజినల్ ఎక్కడ వరకు మార్కింగ్ ఉందనేది చూసుకొని కట్ చేసుకుంటున్నాను. అలా అయితే మనకి క్లాత్ అనేది మిగులుతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా నేను పైన ఇలా వేసుకున్నాను కదా, దానికి కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఆ మనిషి కొనుక్కున్నావా?
ముందు ఎక్కువ తక్కువ తీసేయకూడదు. మనకి హ్యాండ్స్ ఎంత లూజ్ ఉన్నాయి, వెడల్పు ఉన్నాయని చూసుకొని కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుంది.
ఇది ఆఫ్ చేయగలుగుతాను వాళ్ళు తీర్నా
కొంచెం ఎక్కువ క్లాత్ అనేది ఎక్కువ మిగులుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇలా ఒక కుట్టు అయితే వేసుకున్నాను సెంటర్లో కదలకుండా. కుట్టు వేసుకున్న తర్వాత డిజైన్ ఉండే విధంగా ఇలా తిప్పుకుంటూ మెల్లమెల్లగా కుట్టేసుకోవాలి. ఈ cut work design side only thread ఎక్కడుందో థ్రెడ్ సైడ్ నుంచే కుట్టేసుకోవాలి. ఇలా కుడితే మార్కింగ్ అవసరం లేదు. లైనింగ్ సైడ్ నుంచి కానీ కుట్టామంటే థ్రెడ్ కట్ వర్క్ థ్రెడ్ ఎక్కడ వరకు ఉందన్నది మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి, కుట్టేసుకోవాలి.
ఇంటికాడ అలవాటు ఎగ్జామ్
ఇప్పుడు
ఎగ్జామ్ అంటే అయిపోతుంది.
ఆమ్ రౌండ్ చంక భాగము ఎంత ఉన్నది చూసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని క్లాత్ అయితే కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. జాయింట్ చేసి లైనింగ్ లోపల ఉంది, లైనింగ్ను ఒరిజినల్ కలిపి అయితే ఇలా కుట్టేసుకుంటున్నాను కట్ చేసి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం వర్క్ వేసుకున్నాం కాబట్టి కొంతమందికి వర్క్ వేసింది ఎలా కట్ చేయాలి ఏంటనేది కొంచెం భయం అవుతుంది. అంటే క్లాత్ సరిపోతుందా సరిపోదా అని. మీటర్ క్లాత్ తీసుకుంటే మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి, ఈజీగా క్లాత్ సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం కట్ చేసుకున్నాను చూడండి, ఒక ఇంచు వరకు వదిలైతే కట్ చేసుకోవాలి. ఇలా ఎంత ఉన్నదో అంత కట్ చేయొద్దు ఎప్పుడైనా కానీ, హెచ్చు తగ్గులు వచ్చి మనకి వర్క్ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకని ఇప్పుడు నెమ్మదిగా ఈ కట్ వర్క్ థ్రెడ్ వేసాను కదా, ఈ డిజైన్ సైడు నెమ్మదిగా ఇలా కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కత్తిరి చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మిస్టేక్లో కొంచెం కట్ అయినా డిజైన్ అనేది వేస్ట్ అవుతుంది, జాకెట్ పోతుంది. కాబట్టి నిదానంగా కట్ చేసుకోవాలి మెల్లగా.
ఇది ఈ వర్క్ వేసే వీడియో అయితే అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే మీరు బ్యాక్కి వెళ్ళి చూడొచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు కుట్టిన తర్వాత ఇలా చూడండి, సైడ్ సైడ్స్ ఇలా వచ్చాయి కదా, ఇవి మనము చూసుకొని వేలుతో అయితే ఇలా అనుకోవాలి. అనుకుంటే మనకి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ప్రతి ఒక్కటి మిస్ కాకుండా ఇలా అయితే చేసేసుకోవాలి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈజీగా చేత్తోనే చూడండి, నేను ఒక క్లాత్ తెచ్చి ఇలా అయితే డిజైన్ వేసుకున్నాను. ఇలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, నెక్ అయితే ఎంత నీట్గా వచ్చిందో.
ఆడెవడో మధ్య అర్థం కాదు.
దీనిపైనుంచి నిదానంగా కుట్టేసుకోవాలి మెల్లగా. థ్రెడ్ ఎక్కడి వరకు ఉన్నదో అక్కడి నుంచి అలా మెల్లగా తిప్పుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి.
ఇక్కడ మధ్యలో అర్థం కాదు. మధ్యలో నీకు అర్థం కాదు.
స్టోన్స్ ఉన్నాయి చూసుకుంటూ కొంచెం నిదానంగా అయితే నేను వేశాను. థ్రెడ్ సైడ్ నుంచే ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నామంటే మనకు లోపల లైనింగ్ అనేది బయటికి రాదు, నీట్గా ఉంటుంది వెనక నెక్. వేలకు వేలు ఖర్చు పెట్టుకునే కంటే ఒక హండ్రెడ్ రూపీస్లో మనమైతే వర్క్ వేసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ బ్లౌజ్ అయింది, పాటూరు పట్టు బ్లౌజు, లైనింగ్ ఫిఫ్టీ. ఈ work work material hundred rupees అయితే అయ్యాయి నాకు.
చదవడం ఎవరో story అది. అది ఎవరో స్టోరీ గురించి అంటున్నావా?
మొత్తం ఫైవ్ హండ్రెడ్ లోపలైతే మనకి బ్లౌజ్ అయిపోతుంది.
ఆ టీం ఏంటో అనుకోండి అది.
ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కే మనకు బ్లౌజు రెడీ చేసుకోవచ్చు. నెమ్మదిగా ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా కుట్టేసుకొని మనం బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ ఇది, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలానే కట్ చేసుకున్నాను.
అది తడుస్తుంది. స్పైడర్ మ్యాన్
ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి, మనకి రైట్ సైడ్ వచ్చేటట్టు మనం డిజైన్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనము డ్రాయింగ్ చేసేటప్పుడే రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. Right side fronts right side వచ్చేటట్టు చూసుకోవాలి, ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు ముందు షేప్ తీయడానికి ఒక వన్ ఇంచ్ అయితే మార్క్ ఇలా చేసుకొని ఒక రెండున్నర మూడు ఇంచుల పొడవు అయితే ఇలా పెట్టేసుకోవాలి.
నిజాం రాష్ట్రం ఆన్సరే
పెట్టుకొని రెండు లైన్లు వేసి మనం ఇప్పుడు మామూలుగా బ్లౌజులకి మార్కింగ్ వేసుకుంటాం కదా, అలానే వేసుకొని ఈ సెంటర్లో అయితే ఒక్కొక్క దానికి రెండు ఇంచీలు తేడాతో మార్కింగ్ అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్గా నీట్గా వస్తుంది, టైట్గా ఫిట్ టైట్గా కాకుండా ఫ్రీగా ఉంటుంది. ముందుకైతే రెండు రెండు ఇంచీలు చూసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయినా చేయండి. అసలు కామెంట్లు ఏం చేయట్లేదు వీడియోస్కి, తప్పకుండా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు కూడా నేను ఇలా డిజైన్ అయితే కుట్టేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈజీగా మనం ఒక గంట అరగంటలో అయితే బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే అన్నీ రివర్స్ చేయడమే ఇది. దీనికి పెద్ద స్టిచ్చింగ్ అయితే ఏం లేదు. ఒక డిజైన్ వేసుకునేటప్పుడే కొంచెం చూ లేట్ అవుతుందేమో కానీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు. ఇది బయట కుట్టించామనుకోండి రెండు వేలకు పైన తీసుకుంటారు. ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి రెండు వేలకు పైనే తీసుకుంటారు. నేనైతే త్రీ హండ్రెడ్ లోపలే కుట్టేసుకున్నాను బ్లౌజు. ఖాళీ ఉండే కంటే ఇలా మనం రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏ వీడియో కావాలనుకున్నా మీకు దొరుకుతుంది. సీజన్కి తగ్గట్టు వీడియోలు అయితే పెడుతుంటాము. మనము బయట ఇచ్చామనుకోండి మనకి హ్యాండ్స్ అనేవి ఒక టెన్ ఇంచ్ కంటే ఎక్కువ పెట్టరు. ఇచ్చామంటే టెన్ ఇంచెసే పెడతారు, అందులో ఎయిట్ ఇంచెస్ వర్క్ వస్తుంది. అప్పుడు మనకి కొన్ని కొన్ని హ్యాండ్ అనేది ఫుల్ వర్క్ రాదు. అదే మనం చేత్తో మనం కుట్టుకున్నామంటే మనకి ఎంత వర్క్ కావాలంటే అంత వర్క్ వేసుకోవచ్చు. మనం ఎంత పొడుగు పెట్టుకోవాలి చేతులు అంటే అంత పొడుగు పెట్టుకోవచ్చు. మిర్రర్ వర్క్ అన్ని వర్కులు కూడా మా ఛానల్లో వీడియోస్ పెట్టాను, కావాలనుకుంటే బ్యాక్ వెళ్ళి చూడండి. ఈజీగా అయితే ఇలా కుట్టేసుకోవచ్చు. వెనక పార్టు ఒక ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని అయితే యథావిధిగా కుట్టేసుకోవాలి కుట్టేసుకోవాలి బ్యాక్ పార్టు. సేఫ్ బెల్ట్లు కూడా అన్నీ అటాచ్ చేసుకోవాలి. మామూలు మనం బ్లౌజ్కి చేసుకున్నట్టే అన్నీ కట్ చేసుకోవచ్చు. ఒక ఈ మీటర్ క్లాత్లో మనకి అన్నీ ఫుల్ హ్యాండ్స్తో సహా అన్నీ కట్ చేసుకోవచ్చు. అంటే సేఫ్ బెల్ట్లు, నడుం బెల్ట్ అన్నీ ఇంకా మిగులుతుంది క్లాత్. మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవాలంటే. కొంచెం బాగా ఉండేటోళ్ళు అయితే, సన్నగా ఉండేట వాళ్ళు ఆ ఎయిటీ ఎయిటీ ఇంచెస్ అయినా సరిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక మామూలుగా మనం బ్లౌజ్కి ఎలా కుడతామో అన్నీ కుట్టుకున్న కుట్టుకోవాలి. ఇలా డిజైన్ బ్లౌజ్ కదా అని కొత్తగా ఏముండదు. స్టోన్స్ వర్క్ చూసుకొని మనం నీట్గా కుట్టేసుకోవాలి. బ్లౌజ్ చాలా నీట్గా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో ఫుల్ బాగా లెంత్ ఉన్నది అనుకొని స్పీడ్ అయితే బాగా పెంచాను.
ఇలా రెండు వైపులు అయితే వెనక పార్టు బ్యాక్ పార్టు వెనక పార్టు ఫ్రంట్ పార్టు కలిపి జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా చేత్తో కుట్టుకోవచ్చు. కాడ కుట్టు కుట్టాను. Front part back part joint చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్టు ఇలా ఎక్స్ట్రా వస్తుంది. అది ఫ్రంట్ పార్టుకు తగ్గట్టు మనం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ సెంటర్లో నుంచి ఒక మార్క్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే షోల్డర్ దగ్గరకు వచ్చేటట్టు చూసుకోవాలి, హెచ్చు తగ్గులు రాకుండా. కరువు షేప్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ ఎటు వస్తుందో అటు కరువు షేప్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో నుంచి కుట్టు అయితే వేసుకోవాలి. చూసుకోవాలి హ్యాండ్స్ సెంటర్లో మనకు డిజైన్ వేస్తాం కదా, ఇది మనకి సెంటర్కి వచ్చేటట్టు, అదే హ్యాండ్ పొడు సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. రెండు వైపులు హ్యాండ్స్ ఇలా కుట్టేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా నిదానంగా కుట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇలా గుంజి అయితే కుట్టకూడదు. గుంజి కుట్టామంటే ముడతలు ముడతలుగా వస్తుంది. ఒకసారి కుట్టిన తర్వాత మనం చూసుకోవాలి అంటే కుట్టు నీట్గా వచ్చిందా లేదా అనేది. చూడండి హ్యాండ్ సెంటర్కి అయితే నీట్గా వచ్చింది. బ్లౌజ్ అయితే చాలా నీట్గా హెవీగా చాలా అందంగా అయితే వచ్చిందండి. మీలో చూసే వాళ్ళలో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ అయినా చేయండి. నచ్చితే ఇలాంటి వీడియోస్ పెట్టడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. చూసిన వారు కనీసం కామెంట్ అయినా చెయ్యట్లేదు. కామెంట్ చేస్తేనే కదా ఎలా ఉంది వీడియోస్ అని మా వీడియోలు అనేది మాకు తెలుస్తాయి. తప్పకుండా మీరు కామెంట్ అయితే చెయ్యండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇది కావాలనుకునే వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో కొలత తీసుకొని మనకి ఎంత లూజ్ ఉన్నదన్నది చూసుకొని కట్ చేసుకోవాలి, కుట్టేసుకోవాలి. సారీ, చూసారు కదా, ఇలా బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత మనం డిజైన్, నేను డిజైన్ వేశాను కదా, అది స్టోన్స్ అవి ఊడిపోకుండా ఉండాలంటే ఇలా రివర్స్ చేసి మనము ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఆ గమ్ము ఆ స్టోన్స్కి వేడిగా అతుక్కొని ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. చీరకి మ్యాచింగు బ్లౌజ్ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి.